దీనివల్ల ఇమ్మీడియట్గా మీకు ఐదు నిమిషాలలోనే మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్ కనబడుతుంది. మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to Times Bhakti. ఇక్కడ దృష్టి దోషము అనేటువంటిది మోస్ట్ డేంజరస్. పిల్లలకు అప్పుడే బాగుంటుంది, అప్పుడే వారికి వామిటింగ్స్ కానీ లేదా కడుపు నొప్పి అనడం కానీ ఏదో ఒకటి. మనకు కూడా నెగిటివ్ ఎనర్జీ అనేటువంటి రాగానే ఏకదం ఒక్కసారి కళ్ళు తిరిగినట్టు అవ్వడం కానీ, కడుపులో ఒక్కసారి ఇట్లా పిసికేసినట్టు అవ్వడం కానీ, అదేవిధంగా కొంత బాడీ ఏదో షేక్ అయ్యేటువంటి పరిస్థితి, ఎవరో నెట్టినట్టు అవ్వడం కానీ, ఇలాంటి సిచ్యువేషన్స్ కొన్ని కొన్ని సందర్భాలలో ఎదురవుతాయి. తలనొప్పి అప్పటిదప్పుడే బాగుంటుంది, అప్పటిదప్పుడే తలనొప్పి ఉంటుంది. కొందరికి వామిటింగ్స్ కూడా అవుతాయి, వామిటింగ్ సెన్సేషన్ కూడా ఉంటుంది. నలుగురు కూర్చొని భోజనం చేసే వద్ద ఎవరితో దృష్టి దోషము వారిపై పడడం వల్ల తిన్నది అరగకపోగా వామిటింగ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా అసలు ఏం చేయాలి అనేటువంటిది అర్థం కాని పరిస్థితిలో, అరే ఏదో చేస్తాను అనుకున్నాను నేను, అసలు ఏదో చేస్తానని చెప్పి ఏదో చేసినటువంటి సందర్భంలో కానీ అసలు సరైనటువంటి మనకు ఒక దాన్ని ఏమంటారు, సరైనటువంటి నిర్ణయము తీసుకోలేని పరిస్థితిలో ఇది దృష్టి దృష్టి దోషం కిందనే వస్తుంది. ఎందుకంటే మనము అద్భుతంగా తయారైన బాధ ఈ కాలంలో, ఒక బంగారం చైన్ వేసుకున్న బాధనే, ఒక అద్భుతమైనటువంటి కారులో తిరిగిన బాధనే, చక్కటి వస్త్రాలు ధరించిన బాధనే. ఎందుకంటే ఓర్వలేని కండ్లు ఎన్నో ఉంటారు మనల్ని చూసి. సో అన్నీ మనం పట్టించుకొని బాధపడే కంటే ఒక అద్భుతమైనటువంటి రెమెడీ చేసుకొని ముందుకు వెళితే వారి కర్మ వారిదే. కనుక ఇక్కడ ఇప్పుడు ఏలినాటి శనిలో కానీ, అర్ధాష్టమ శనిలో కానీ, అష్టమ శనిలో కానీ అనగానే ఎందరో భయపడిపోతుంటారు. ఇక్కడ మనం చేసిన కర్మనే మనకు అనుభవించాల్సి వస్తుంది. అక్కడ ఇప్పుడు గురువు మీకు బాగున్నారు, గురు దశలో మీరు ఒక కారు కొన్నారు, గురువు దశలో మీరు కారు కొన్నారు, గురువులో శని ఎంటర్ అయింది. ఈ శని పన్నెండవ భావంలోనో లేదా ఈ ఇప్పుడు ఈ గురువులో శని వచ్చినప్పుడు ఈ కారుకు ఏమైనా మనకు యాక్సిడెంట్ జరగడం కానీ, లేదా మనం స్ట్రైట్గా పోయినా ఎవరైనా మనకు తాకియడం కానీ, అంటే అక్కడ మనకు గుడ్ జరిగింది, ఇక్కడ బ్యాడ్ జరుగుతుంది. ఇక్కడ గురువు దశలో ఉన్నప్పుడు చక్కగా మనము ఉదయం ఏడు గంటల దాకా ఎనిమిది గంటల దాకా పడుకోవడము, శని దశ వచ్చేసరికి కూడా అలాగే చేస్తా అంటే ఇబ్బంది ఎదురవుతుంది. ఈ విధంగా నరదృష్టి అవుతుంది. గురువులో మనము కొన్నటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో శని మహర్దశలో కొంత మనకు నరదృష్టి దృష్టి దోషాలు ఉండే ఛాన్సెస్ ఉంటాయి. కనుక లవంగాలు అనేటువంటివి శనేశ్వరునికి సంబంధించినవి. ఈ లవంగాలను ఒక నాలుగు తీసుకొని ఈ మూడు వేళ్లతో లవంగాలను తీసుకొని చక్కగా కూడా పువ్వు ఉండాలి, పైకి ఉండాలి. ఆ యొక్క పువ్వు లవంగాలకు పైన పువ్వు ఉంటుంది, ఆ పువ్వు సరిగ్గా ఉండాలి. అలా ఉండేటువంటి లవంగాలను ఒక నాలుగు తీసుకొని ఇక్కడ రబ్ చేయండి మీరు. ఎగ్జాక్ట్లీ వన్ మినిట్ ఓం భం భైరవాయ నమః, ఓం భం భైరవాయ నమః, ఓం భం భైరవాయ నమః అని ఈ విధంగా రబ్ చేసి దీనిని ఒక మట్టి పాత్రలో వేసి ఒక పచ్చ కర్పూరము లేదా ముద్ద కర్పూరం వేసి బర్న్ చేయండి. దాన్ని దాన్ని బర్న్ చేసి ఆ యొక్క యాష్ ఏదైతే ఉందో యాష్ను అది గాలిలోకి వదిలేసి, గాలిలోకైనా వదిలేయండి, లేదా మనకు సింకులో అయినా వదిలేయండి, లేదా జనరల్గా బయట ఎవరో తొక్కని ప్రదేశంలో అయినా కూడా వేసేసి, దీనివల్ల ఇమ్మీడియట్గా మీకు ఐదు నిమిషాలలోనే మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్ కనబడుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ఛాలెంజ్గా చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ ఛాలెంజ్గా చెప్తున్నా. మీరు చేసి చూసి కామెంట్ పెట్టండి, హండ్రెడ్ పర్సెంట్ కూడా. కనుక ఇది ఎంతో అద్భుతమైనటువంటి రెమెడీ, ఖచ్చితంగా చేయండి, మంచి ఫలితాలను పొందండి. All the best.